హాయ్ ఫ్రెండ్స్, అన్ని ఫ్యూచర్స్ ఉన్నటువంటి రాశి ఫలాలు, పండగలు, హాలిడేసు, శుభముహూర్తాలు, ఈ విధంగా ప్రతి ఒక్క ఫ్యూచర్ ఉన్నటువంటి 2025 తెలుగు క్యాలెండర్ను మీకు ఎక్సలెంట్గా ఉన్న తెలుగు క్యాలెండర్ను మీకు చెప్తాను. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిసారి గోడ దగ్గరికి వెళ్ళి క్యాలెండర్ చూడకుండా మన ఫోన్లోనే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆ క్యాలెండర్ యొక్క ఐకాన్ వచ్చేసి ఈ విధంగా ఉండటం జరుగుతుంది. Telugu calendar 2025. సో దాన్ని డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసి అది అడిగినటువంటి పర్మిషన్స్ అలో ఇవ్వండి. ఇచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేస్తే దాని యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉండటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఈరోజు తేదీ 2024 చూపిస్తుంది కదా. సో మీకు ఇది మనకి ఇంకొక 4 డేస్ టైం ఉంది కాబట్టి ఇది 2024 చూపిస్తుంది. ఇక్కడ నెలలను ట్యాప్ చేసినట్లయితే ఇవన్నీ కూడా 2025కు సంబంధించినటువంటి మంత్స్, జనవరి టు డిసెంబర్. ఇక్కడ మీద చూసుకున్నట్లయితే క్యాలెండర్ అనే ఆప్షన్ ఉంది. రెండో ఆప్షన్ వచ్చినట్లయితే జాతకం, రాశి ఫలాలకు సంబంధించినటువంటి ఆప్షన్ అయితే ఇక్కడ జాతకం అనేటటువంటి ఆప్షన్లో చూపించటం జరుగుతుంది. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. సో ఈ విధంగా మనకు అన్ని రాశి ఫలాలు కూడా ఇందులో చూపించటం జరుగుతుంది. ఈ విధంగా సెలవులు అనేటటువంటి లాస్ట్ ఆప్షన్లో చూసుకున్నట్లయితే పండగలు, వివాహ సమయము, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము, దిశాశూల్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఇన్ని ఆప్షన్స్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏది కావాలంటే దాన్ని ట్యాప్ చేసి మీరు తెలుసుకోవచ్చు. పండగలు అనే ఆప్షన్లోకి వెళ్తే మనకు 2025కి సంబంధించినటువంటి పండగలు ఉండటం జరుగుతుంది. వివాహ సమయంలో ఇక్కడ మనకు పెళ్లి ముహూర్తాలు ఉండటం జరుగుతుంది. ఇక్కడ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఇందులో మనకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ క్యాలెండర్లోకి వచ్చినట్లయితే జనవరి నెలను ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ మనకు జనవరి నెలకు సంబంధించిన క్యాలెండర్ అయితే మనకి ఇక్కడ ఓపెన్ కావటం జరిగింది. సో ఈ విధంగా మనకు 2025కు సంబంధించి అన్ని ఫ్యూచర్స్ ఉన్నటువంటి మంచి క్యాలెండర్ని అయితే మీకు చెప్పడం జరుగుతుంది. మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి దానికి కూడా మీరు గోడ దగ్గరికి వెళ్ళి చూడాల్సినటువంటి అవసరం ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేసి కొత్తవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.